నిన్న బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కొడుకు, కల్వకుంట్ల కవిత సోదరుడు రాహుల్ గాంధీ గారిని, revanth reddy గారిని ఏదైతే ఒక పిచ్చి పట్టిన పిచ్చి కుక్క ఏ రకంగా అయితే మాట్లాడతారో అర్థం పర్థం లేకుండా, ఆలోచన లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. కేటీఆర్ గారు మాట్లాడే కేటీఆర్ గారి ప్రవర్తన చూస్తే ఒకవైపు తిట్టాలనిపిస్తుంది, మరొక వైపు అయ్యో పాపం అని అనిపిస్తుంది. అంటే ఒక మంత్రిగా పనిచేసి రేపో మాపో వాళ్ళ నాయన కుర్చీలో కూర్చుంటా అని ఆశపడ్డ వ్యక్తి ఆయనకి తాకుతున్న దెబ్బలతోటి సొంత తండ్రే నువ్వు శాతగానవి, నీతో శాతనైతే లేదు పార్టీని నడుపుడు అని చెప్పి ఒకవైపు తండ్రి, మరొక వైపు ఈయనని ఎట్లా ప్రతిరోజు డిఫేమ్ చేసి ఖతం చేయాలని చెప్పి ఒకవైపు బావ, తోడుగా ఉంటది అని చెప్పి భావించిన తోడబుట్టు చెల్లె అడ్డగోలుగా రాక్షసుడు, దయ్యము, అసలు వీని వల్లనే ఈ పరిస్థితి పట్టిందని చెప్పి అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేస్తుంటే దాన్ని జీర్ణించుకోలేక, తట్టుకోలేక, సమాధానం చెప్పలేక కుంగిపోతూ ఇంటికి పోయి ఎవరితో మాట్లాడాలో అర్థం కాక బయటికి వచ్చి ఆ ఫ్రస్ట్రేషన్ని, కోపాన్ని ఎవరిపైన తీయనో అర్థం కాక తీసుకోకూడని పదార్థాలు తీసుకొని మతస్థిమితం కోల్పోయి ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా కేటీఆర్కి చిత్తశుద్ధి ఉంటే, నిజంగా బాధ్యతనే ఉంటే 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు సోయి లేకుండా telangana రాష్ట్రాన్ని ఆగం చేసిర్రని చెప్పి ఆఖరికి సిరిసిల్ల, సిద్దిపేట నియోజకవర్గాల్లో ఏదైతే ఆ జిల్లాల పరిధిలో కట్టిన కలెక్టరేట్లలో కూడా అడ్డగోలుగా అవినీతి జరిగిందని, అదేవిధంగా సెక్రటరేట్ నిర్మాణంలో కూడా అవినీతి జరిగిందని చెప్పి, అమరవీరుల ద్వీపం కట్టిన స్తూపం దాంట్లో కూడా అవినీతి జరిగిందని చెప్పి చట్టసభలో కౌన్సిల్ సాక్షిగా స్వయాన ఆ రోజు ప్రభుత్వంలో భాగమైన భాగస్వామిగా ఉన్న ఎంపీగా, దాని తర్వాత ఎమ్మెల్సీగా ఆ పార్టీలో క్రియాశీలక పాత్ర, అందులో ఆ వారి యొక్క కుటుంబ సభ్యురాలు ఆరోపణలు చేస్తే దానిపైన సమాధానం చెప్పే ఇంగిత జ్ఞానము, సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాపైన ఉంటుందని ఆలోచన లేకుండా రాహుల్ గాంధీ గారి గురించి, మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతున్నాం. సిగ్గుందా అని అడుగుతున్నా. మీ నాయన 10 ఏళ్ళు telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిందంటే అది సోనియా గాంధీ గారు పెట్టిన భిక్ష.
ఆ కుటుంబానికి సంబంధించిన సోనియా గాంధీ గారి కొడుకు ఏదైతే ఈరోజు భారతదేశాన్ని ప్రజల సమస్యల పైన అల్పెరగని పోరాటం చేస్తూ ఒక అపోజిషన్ లీడర్ గా ఏదైతే బీజేపీ పార్టీ పైన పోరాటం చేస్తున్న వ్యక్తిని నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. 10 ఏళ్ల మీద అధికారంలో ఉన్నప్పుడు సోయి లేకుంటే ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు నిరుద్యోగుల గురించి, రైతుల గురించి, విద్యార్థుల గురించి. 10 ఏళ్ళు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క రోజన్నా, ఏ ఒక్క సందర్భంలోనన్నా నిరుద్యోగుల విషయం పైన కానీ, పేపర్ లీకేజ్ అయినప్పుడు దాని బాధ్యత తీసుకొని దాన్ని ప్రక్షాళన చేయాలని కానీ, విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నప్పుడు దేని కారణంగా ఇది జరుగుతుందని చెప్పి దానిపైన రివ్యూ కానీ, లేదా రైతుల చేతుల్లోకి సంఖ్యలు వేసినప్పుడు కానీ, లేదా నీ సొంత నియోజకవర్గంలో నేరెళ్లలో నీ అక్రమాలకి ఏదైతే సంతోష్ రావు శాండ్ మాఫియా అక్రమాలకి నేరెళ్లలో సంఘటన జరిగినప్పుడు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఏదైతే పోడు భూముల ఇష్యూల పైన కానీ, ఏ ఒక్క రోజన్నా ఏ కుటుంబాన్నన్నా సందర్శించి వాళ్ళని కలిసి లేదా వాళ్ళని పరామర్శించి ఒక ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేసినవా? 10 ఏళ్ళ అధికారం ఉన్నప్పుడు ఎట్లా దోచుకోవాలి, దోచుకుంది ఎక్కడ దాచుకోవాలి, దాచుకుంది ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి అనే ఈ 3 సిస్టమ్ ఫాలో అయినవు తప్ప ప్రజల సమస్యల్ని పరిష్కరించాలి అని చెప్పి చిత్తశుద్ధి మీకుంటే, ఆ సోయి మీకుంటే ఈరోజు నీకు ఈ పరిస్థితి రాకపోతుండే. సరే, వచ్చిన పరిస్థితితోటన్నా telangana ప్రజలు అధికారాన్ని పోగొట్టి మీకు బుద్ధి చెప్పి తగిన గుణపాఠం చెప్పి మిమ్మల్ని అపోజిషన్ లో కూర్చోబెట్టి అప్పుడు కూడా మీ బలుపు తగ్గకపోతే మీ బలుపు అంచనికి పార్లమెంట్ లో మీకు 0 సీట్లు ఇచ్చారు. అయినా కూడా సిగ్గుశరం లేకుండా ఒక ఉప ఎన్నిక వస్తే ఉప ఎన్నికలు ఏదో పీకి పొడుస్తా, పీకి కట్టలు కడతా అని చెప్పి మాట్లాడితే ఆ ఉప ఎన్నికల్లో కూడా హైదరాబాద్ ప్రజలు తగిన గుణపాఠం నీకు చెప్పారు.
Subscribe us and press the bell icon for more interesting updates.